అంటే ఒక పదేళ్ళ పాటు సాఫీగా నడుస్తున్నటువంటి రాష్ట్రం ఈరోజు చాలా జనాలు మళ్ళా కష్టపడుతూ ఉన్నారు ఇలాంటి కవులు కళాకారులు గొంతులెత్తాల్సిన పరిస్థితి ఉంది ఈ ప్రభుత్వాల మీద ఇష్టానుసారం టీవీల ముందు మాట్లాడి ఈ ప్రభుత్వాల మీద ఇష్టానుసారం అభండాలు వేసినటువంటి వాళ్ళు ఈరోజు అధికార పార్టీ కండగా కొన్ని చట్ట వస్తానికని చెప్పేసి ఎన్నికల బరిలో దిగుతూ ఉన్నారు ఇదే కళాకారులు దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు చాలామంది నేను చూసినా అంటే పర్టికులర్గా ఏంటంటే అందరికంటే ముందుగా స్పందించేది కళాకారుని హృదయమే ఒకరికి అన్యాయం జరిగినా ఒకరికి న్యాయం జరిగినా ఒకరికి మంచి చెప్పాలన్నా ఒకరి చెడు చెప్పాలన్నా తన పాఠ రూపంలో చెప్తా ఉంటారు ఇది అదేమంటారు కళాకారుని మనసు వేగంగా స్పందిస్తుంది చూస్తున్నారు పరిపాలన ఎట్లా అనిపిస్తుంది మీకు బాధ అనిపిస్తున్నది ముఖ్యంగా రైతుల విషయంలో ఇలా ఎరువులు లేవు రోజు ఇప్పుడు ఇటు వస్తున్నప్పుడే చూసిన ఆదిలాబాద్ లో రైతుల మీద విపరీతమైన హరిగోసబడుతున్నదో తెలంగాణ అల్లాడిపోతున్నదో హరిగోసబడుతున్నారో రైతన్నలు ఉరిబెట్టుకుంటున్నారో కాంగ్రెసు సర్కారు రానే వచ్చినది నూరు రోజుల్లోన బోర్లు ఎండబెట్టింది కాంగ్రెస్ సర్కారు రానే వచ్చినది వంద రోజుల్లోన పెట్టింది ప్రజపాలానాని పలికేను నీతులు ప్రజాపాలనాని పలికేను నీతులు పేద ప్రజలకేమో తీస్తుండ్రు గోతులు వరిగోస పడుతున్నారో రైతన్నలు ఉరిబెట్టుకుంటున్నారో వరిగోస పడుతున్నారో రైతన్నలు పెట్టుకుంటున్నారో రైతన్న కాసరగా రైతు బంధువునిచ్చి బంధువు ఈనాడు కేసీఆర్ ఆనాడు రైతన్న కాసరగా రైతు బంధువునిచ్చి బంధువు ఈనాడు కేసీఆర్ ఆనాడు కరోనా లాంటి కష్టాలు వచ్చినా ఆపలేదు రైతు బంధు కేసియారు కరోనా లాంటి కష్టాలు వచ్చినా ఆపలేదు రైతు బంధు కేసీఆర్ అరే రైతు బంధు జాడలేనే లేకపాయే రైతు బంధు జాడాలినే లేకపాయే కలిసినా పైసలే లేవాయే అరిగోసబడుతున్నదో తెలంగాణ అల్లాడిపోతున్నదో అరిగోసబడుతున్నదో రైతన్నలు ఉరిపెట్టుకుంటున్నారో అద్భుతంగా పాట అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులకు తగ్గట్టు వెళ్ళిపోతా ఉంది సరే దీంతో పాటు నాకు కొంచెం నేను మీకు ఇది ఇంటర్ ఇంటర్ కానీ అడుగుతాయి క్వశ్చన్ అయితే ఏ పురుషు ఏమన్నా మనం ఇదివరకు ఒకసారి మాట్లాడుకున్నాం దీని మీద చర్చ వస్తుంది అంటే మీరు నవ్వుతున్నారు నవ్వునా కానీ పని కాదు ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాల్సిందే పార్టీలోకి వచ్చిండ్రు పని చేసుకున్నారు మళ్ళీ సడన్లు ఏమైందో తెలీదు అక్కడ నుంచి మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ తీసుకున్నారు ఎందుకు ఈ స్ప్లిట్ పర్సనాలిటీ ఇదంతా నేను సోమన్న గురించి పెద్దగా మాట్లాడము వద్దన్న ఎందుకు మనం మనం నడిపిద్దాం అంతే ఇప్పుడు సోమన్న వైఎస్ఆర్ పాటలోకి పోయి అంతకంటే ముందు కాంగ్రెస్ అంటే సోమన్న నుంచి ఎక్కువ ప్రజలు ఏం కోరుకుంటారు అంటే ఒక గద్దరన్న తర్వాత మరొక గద్దర్ లాగా ఉండాలని ఉండాలని కోరుకుంటారు ఆ ప్రజల మనోభావాల్ని కాదని తను వైఎస్ఆర్ సిపి వైఎస్ఆర్టీపీలోకి పోయాడు అది కాదని అనేక మంది ప్రజలు వ్యతిరేకిస్తున్నా తర్వాత బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిండు ఇది ఉద్యమ పార్టీ ఇక్కడ ఇక్కడ మంచి స్పేస్ ఉండేది సోమన్న మళ్ళీ ఇటు నుంచి కాంగ్రెస్ లో వెళ్ళు అక్కడ తన స్థానం ఏందో బహుశా సోమన్న కూడా అంచనా లేకపోతే మంచి స్థానం ఉండాలని మాత్రం నేను మాత్రం ఒక కళాకారునిగా మరొక కళాకారునికి దక్కాలని మాత్రం కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా అంతే మేము కూడా అది అనుకుంటున్నాం ఎందుకంటే ఏమో అక్కడ కూడా అంటే ఇన్ని ఇంకోటి లాస్ట్ చాలా రకాలుగా చూసుకుంటుంటే సాయిచంద మరణం అనేది బీఆర్ఎస్ పార్టీకి ఎంత పెద్ద లోటు మనందరూ తెలుసు పర్టికులర్ మీకు బాగా తెలుసు బట్ ఆ లోటును మాత్రం కొంచెం పూడుస్తున్నాడు మధ్యలో సందీప్ అని చెప్పేసి ఇటు పార్టీ వర్గాలకు సంబంధించి అయితే లేకపోతే ఆ స్టేజ్ మీద నీ దూకుడు నీ పాటలు చూస్తుంటే ఉన్నటువంటి కార్యకర్తలు అయితే జనాలు కూడా అదే అంటారు ఎట్లా అనిపిస్తుంది నీకు అంటే వాస్తవానికి సాయిచందన్న లోటు అనేది చాలా పెద్ద లోటు అన్నారు కానీ ఇప్పుడున్న పరిస్థితులలో పార్టీ అంటేనే ఉద్యమకారులకు విద్యార్థి ఉద్యమకారులకు కళాకారులకు ఒక స్థానం కల్పించినటువంటి పార్టీ పార్టీ కాబట్టి ఈ పార్టీ తోటే కంటిన్యూ జర్నీ చేస్తూ మా జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి జగదీశ్ అన్న కావచ్చు మా స్థానిక మాజీ శాసనసభ్యులు కిషోర్ అన్న వాళ్ళందరి ప్రోత్సాహంతో నేను పార్టీలో ఇప్పటికే యాక్టివ్ గా ఉన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్ జరిగినటువంటి సభలు కావచ్చు మొన్న సార్ కార్నర్ మీటింగ్స్ కావచ్చు ఇప్పటి వరకు అయితే ఆల్మోస్ట్ అన్నిటికీ నేనే వెళ్తున్నా నేను ఖచ్చితంగా ఇది కంటిన్యూ చేద్దామని నాకున్నటువంటి కోరిక కళాకారుడికి పారితోషికంగా అంటే ప్రశంసలు చాలా గొప్పయనేది ఒక మాట వింటారు అవునా కదా ఎందుకంటే ఒక మంచి పాట లేకపోతే ఒక మంచి ఏమంటారు పదాలు పడితే కూడా అది ప్రశంసలు తీసుకుంటా ఉంటారు ఇప్పటివరకు మీకు వచ్చిన ది బెస్ట్ ప్రశంస ఏందన్న ప్రశంస అంటే ఇక ప్రజల నుంచి వచ్చేది అన్న నేను వాడుతున్నంత సేపు ప్రజలు ఎగురుతారు దొనుకుతారు చప్పట్లు కొడతారు ఈలలు పెడతారు వాళ్ళు అడుగుతున్నారు వందలాది వేదికల మీద వందలాది మంది ప్రజలు నాయన ఈ కాంగ్రెస్ పాలన అనే పాట వచ్చినప్పుడు వాళ్ళు పెట్టే ఈ పెద్ద ప్రశంస అంతే నాకు ఈ లీడర్ ఆ లీడర్ ఇచ్చిన ప్రశంసల కంటే నేను వద్దురా నాయన ఈ కాంగ్రెస్ పాలన వాళ్ళే పాటను స్టార్ట్ చేస్తూ నాతో పాడించుకుంటున్నారు మధ్యన సందీప్ అంటే ఒక్కొక్కరికి సై అంటే ఒక్క వీరులతో పాటు చాలా ఉండే అన్న అంటే అంబేద్కర్ పాట అవును ఇది బొమ్మ కాదు నా చెట్టి తండ్రి ఏమైపోయే వాళ్ళ అవును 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 మంచి మంచి పాటలు వీరులారకు సంబంధించే మేము ఎక్కువ అదొకటి పాట దీనికంటే ముందు జయ జయ తెలంగాణ నేను ఆల్మోస్ట్ వేదికల మీద ఖచ్చితంగా పాడాల్సినటువంటి పాట పాట ఇది ఇప్పుడు అధికారకీతంగా పోతుంది ఎన్ని మార్పులు అవుతున్నాయో ఎన్ని చేర్పులు అయితే ఉన్నది బాధ ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి ఇప్పుడు ఎన్ని లోపల నుంచి మనకంటే ఎక్కువ ఆల్రెడీ స్కూల్లో పిల్లలు నోటెడ్ పావు నిలబడి పిల్లలు కంటిన్యూ వాడేస్తారు వాళ్ళకి వచ్చింది తిప్పలా ఏ మార్పులు ఏ చేర్పులు చేస్తుండో అర్థం ఆంధ్ర పదాలు తీసుకొచ్చి పెడుతున్నాడా లేకపోతే మా అంద్రీ అన్న పదాలని ఉంచుతున్నాడా ఇందులో లేకపోతే ఇంకెవరి తీసుకొచ్చి పెడుతున్నాడా అర్థం అది కూడా చూడాలి చూద్దాం మంచిదే కదా మంచిగా కీరవాణి అంటే మంచి సంగీత దర్శకుడు కానీ ఇక్కడ తెలంగాణ లాస్ట్ టైం కవితక్క వాళ్ళు కూడా బతుకమ్మ పాట చేయించారు సురేందర్ అన్న రాసినటువంటి పాట ఏఆర్ రేమంత్ తో చేయించారు కానీ దానికంటే ముందు చేసిన పాటలు ఇప్పటికి ప్రజలలో ఉన్నాయి ఆయన తెలంగాణకు ఉన్నటువంటి కల్చర్ మీద వాటి మీద వాళ్ళ స్టైల్ వాళ్ళకు ఉంటది మన డప్పుకు వాళ్ళ తబలకు ఏమైనా సంబంధం ఉంటుందా అది కూడా ఫస్ట్ అవే అంటే ఇక్కడే అర్థం మన మన ఫ్లేవర్ అంతా కూడా డప్పు నుంచి వచ్చినటువంటి ఇది ఉంటది కాబట్టి రైట్ దీంతో పాటు ఈ గ్యాబ్ లో సంస్కృతికి సారథికి సంబంధించిన దాంట్లో కూడా ఇంతవరకు క్లారిటీ అయితే లేదు అంటే గవర్నమెంట్ నుంచి ఇంకా ఎవరు సారదు తెలియదు సంబంధించిన శాఖ మంత్రి కూడా మీరు ఎప్పుడు కలిసింది లేదు రిప్రజెంటేటివ్ ఇచ్చింది అయితే ఉంటారు కానీ వాళ్ళు కూడా అక్కడ ఉన్న మంత్రులు ఎమ్మెల్యేలు వాళ్ళందరూ ఎట్లా చూస్తారంటే అంటే సంస్కృతికే సారది అంటేనే బీఆర్ఎస్ పార్టీకి ఒక అనుబంధం పార్టీ కళాకారులు కదా అని కొద్దిగా మా జరా ఇన్సల్ట్ గా మాట్ తక్కువ చేసి మాట్లాడడము ఇబ్బంది పడుతున్నారు దాని మీద ఏ మాత్రం వాళ్ళు బ్యాక్ స్టెప్ తీసుకుంటే మాత్రం ఏ పాట తోటైతే తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నామో మళ్ళీ అదే పాటతో సాంస్కృతిక సారథ్యం ఎక్కడ చిన్న డిస్టర్బ్ చేసినా అదే పాటతో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొట్టడం అనేది ఖాయం ఎందుకంటే పాటకున్న బలం ఏందో ప్రజలకు తెలుసు అందరికి తెలుసు కాబట్టి ఆ పాటని గనక ఇప్పుడు చాలా మందికి నెలకు వచ్చి ఇరవై నాలుగు వేల ఐదు వందల పద్నాలుగు రూపాయలే అది చాలా పెద్ద అమౌంట్ అన్న గ్రామీణ ప్రాంతాలలో ఉండే చాలా మంది కళాకారులు కొంత జీవనోపాధి కల్పించండి కేసీఆర్ గారు వీలైతే పెంచాలి దాన్ని ఇరవై నాలుగు వేలు ఉండదాన్ని ఒక యాభై వేలకు అరవై వేలకు పట్టుకపో కానీ దాన్ని మొత్తానికి మొత్తమే కూల్ చేస్తామంటే అంటే ఇప్పుడు ఇప్పుడు వినిపిస్తున్నది సారథ్ మొత్తం ఎత్తేస్తారట తీసేస్తారంట అని అక్కడ వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంచి మంచి స్పోక్ పర్సన్స్ అంటున్నారు ఇష్టం లేదు మీ సంస్థని ఉంచడం పెద్దగా ఇంట్రెస్ట్ లేదు అని మాట్లాడుతున్నారు అక్కడ ఏమాత్రం చిన్న దాన్ని తీసేయాలి సారథిని డిజాల్వ్ చేయాలని ఏమాత్రం ప్రయత్నం చేసినా దాని నష్టాన్ని వాళ్ళు మళ్ళీ ఏమాత్రం కూడా తట్టుకోలేదు